దానివల్ల పిల్లలు లేరన్నారు. మన గురువు గారి దగ్గరకు వస్తే అమ్మ ఎలా ఉండదు, అమ్మ ఫోటో మనకు తెలుసండి. కానీ అమ్మ రూపంలో అన్న అయ్యగారే మనకు చేస్తున్నారు, మన ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తున్నారు. అది నాకు దేవుడిచ్చిన వరం అండి. నా పాప బాబు పుట్టారండి. బాబు బిఎస్సి చదువుతున్నారండి.
అమ్మవారు అంశతోటి పుట్టారు.
పాప టెన్త్ క్లాస్ లోనే మా చిన్నాన్నగారు అబ్బాయి పెళ్లి కూతురు మ్యారేజ్ అయిపోయింది. కానీ పాపకు కూడా పిల్లలు పుడతా కొంచెం ఇబ్బంది వచ్చిందండి. అది కూడా మన గురువు గారే సాల్వ్ చేశారండి. నా గురించి, నా పిల్లల గురించి కూడా చాలా ఇదిగా చేశారు. నేను ఇప్పటికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడికి వస్తున్నానండి. నిజంగా ఆయన అంటే నాకు అమ్మవారు ఎలా ఉన్నారో నాకు తెలియదు, కానీ ఆయనే నాకు అమ్మవారు అండి.
అంత అమ్మవారి దయ.
నిజంగా ఎన్నో ఎన్నో ఇబ్బందుల్ని నాకు ఆయన అలా చేశారండి. మా పాప వచ్చేసి ఫస్ట్ పాప బాగానే పుట్టిందండి. నెక్స్ట్ బాబుకి నెల నెల ప్రెగ్నెన్సీ ఉంటే నెల నెల మామూలు మెన్సెస్ లో మనకి ఎలా ఉంటుందో అలా బ్లీడింగ్ అయ్యేదండి. ఆయన నేను అబార్షన్ చేయించేస్తానండి, భార్య భర్తలు ఇద్దరు శుభ్రంగా ఉంటే వాళ్ళే పుట్టారండి పిల్లలు. వద్దమ్మా సంధ్య, నేను ఎందుకు చెప్తున్నానో నేను, నీకు బాబు పుడతాడు, నీ కూతురికి నేను ఇస్తాను బాబుని అని ఆయనేనండి బాబుని ఇచ్చాడు. నిజంగా దేవుడు ఎలా ఉంటాడో నాకు తెలియదు, కానీ నాకు గురువుగారే దేవుడు అండి.
లేదు, ఆ ఆ అమ్మ లేదమ్మా, అమ్మవారి దయ.
నిజంగా అసలు నిజంగా బాబు పుట్టాడు. నాకు ఒక పాప చాలండి, నేను ఒక పాప ఆపరేషన్ చేయించేసుకుంటానంటే వాళ్ళ అత్త వాళ్ళ అమ్మగారు నేను పట్టెత్తి నా బిడ్డ ఉంచామండి. నా కూతురు చిన్న వయసులోనే చేసేయండి చిన్నగారు అబ్బాయి. ఆయన అమ్మవారు అయ్యగారు రూపంలో వచ్చి నాకు ఆశీర్వదించి నా బిడ్డకి ఇద్దరు బిడ్డలు బాబా బాబు ఇచ్చారండి. నాకు బాబా బాబు ఇచ్చింది ఆయనే, నా బిడ్డకు కూడా బాబా బాబు ఇచ్చింది ఆయనేనండి. నిజంగా ఆయన అమ్మవారండి.
అంత అమ్మవారి దయ అండి.
మనకి అమ్మవారు ఎక్కడ ఉన్నారో తెలియదు. నిజంగా ఆవిడ రూపాన్ని మనం పరీక్షించుకుంటాం అనుకుంటున్నాం అంతేనండి.
అంతే. పాప.
ఆయనేనండి. అలాగే మళ్ళీ నా భర్త ఐసీలో ఉన్నారండి, తొమ్మిది రోజులు ఐసీలో ఉన్నారండి. ఆయన ఏమవుతాం, నీ భర్తకి నీకు అమ్మవారు ఉంటే, నీకు అమ్మవారు అనుగ్రహం ఉంటే ఆవిడ అమ్మ నిన్ను కాపాడుతుంది, నీకేం పర్వాలేదు, నీ భర్త వెళ్ళిపోయిన భర్త నేను తీసుకొచ్చేసింది అమ్మ అన్నారండి. ఆ రోజు నైట్ అయితే.